హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to SyenApp Telugu app tour. ఈ SyenApp Telugu app tour video ద్వారా సైనాప్ ఎలా యూజ్ చేయాలో, బెనిఫిట్స్ అండ్ ఫీచర్స్ పూర్తిగా తెలుసుకుందాం. ఫస్ట్ సైనాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చి రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకోవడం ద్వారా ఎక్కువ బెనిఫిట్స్, ఈజీగా రివార్డ్ క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇంకా గెస్ట్ యూజ్ లాగా కూడా యాప్ వాడుకోవచ్చు. నెక్స్ట్ మీకు కావాల్సిన కేటగిరీ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మీకు నచ్చిన బ్రాండ్స్లో షాపింగ్ చేసుకోవచ్చు. తర్వాత మీ యొక్క షాపింగ్ డీటెయిల్స్ ఇవ్వచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ సైనాప్ వాడడం ద్వారా మీ యొక్క జీమెయిల్స్ ఇంటర్ఫరెన్స్ లేకుండా సెక్యూర్గా షాపింగ్ చేసుకోవచ్చు. వన్స్ మీరు కంప్లీట్ చేశాక పైన సెర్చ్ బార్ అండ్ క్రింద explore, inbox, reward and profile గమనించగలరు. పైన ఉన్న సెర్చ్ బారే సెర్చ్ అండ్ డిస్కవరీ. ఈ సెర్చ్ యూజ్ చేసి మీరు మీకు కావలసిన బ్రాండ్స్ యొక్క ప్రైస్, కాస్ట్ ఒకే చోట ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఎక్స్ప్లోర్ స్క్రీన్ ద్వారా మీకు ఇష్టమైన బ్రాండ్స్ అన్ని ఇక్కడే చూసుకోవచ్చు. 10+ కేటగిరీస్లో ఉన్న బ్రాండ్స్ అన్ని ఒకే చోట సులభంగా చూసుకోవచ్చు. Next screen SyenApp shopping inbox. ఇందులో మీరు ఫాలో చేసిన బ్రాండ్స్ నుండి deals, ఆఫర్, ఈ రిసిప్ట్స్ డైరెక్ట్గా మీ ఇన్బాక్స్లో చెక్ చేసుకోవచ్చు. ఈ రివార్డ్ స్క్రీన్ ద్వారా రిజిస్టర్ అయిన యూజర్ 250 రివార్డ్ welcome bonus పొందగలరు. చిన్న చిన్న టాస్క్స్ ద్వారా మీ రివార్డ్ పాయింట్స్ పెంచుకోవచ్చు. వీటి ద్వారా షాపింగ్ పై త్వరగా క్యాష్ బ్యాక్ పొందగలరు. మీ యొక్క ఫస్ట్ పర్చేస్ ద్వారా ₹100 క్యాష్ బ్యాక్ పొందగలరు. అండ్ లాస్ట్ ప్రొఫైల్ స్క్రీన్. ఇందులో మీరు మీ యొక్క shopping details and other details update చేసుకోవచ్చు. రెఫర్ అండ్ ఎర్న్ ద్వారా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మీ యొక్క యూనిక్ రెఫరల్ లింక్తో సైనాప్ డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా 500 రివార్డ్ పాయింట్స్ డైరెక్ట్గా మీ యొక్క అకౌంట్కి పొందగలరు.